మనము పరిగెత్తినప్పుడు పడిపోం. దయచేసి చూడాలి, పిల్లల వైపు చూడొద్దు. మనం పరిగెత్తినప్పుడు పడిపోం. ఎలా ఉంటే చెప్పండి? ప్రతి మనిషి తమ జీవితంలో ప్రయాణం చేస్తానే ఉండాలి. ఎంతవరకు? ముక్కులో శ్వాసనంత వరకు జీవిత ప్రయాణం కొనసాగిస్తానే ఉండాలి, అంతే కదా? అయితే దేవుడు అంటున్నాడు, నువ్వు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. ఏమంటున్నాడు? త్రొట్టిల్లదు అంటే సరిగా నువ్వు నడుస్తావు, నిన్ను నడిపిస్తాను అంటున్నంటే, పరిగెత్తడం అంటే నానా రకాలుగా పరిగెత్తేవారు ఉన్నారు. అర్థమవుతుందా? ఈ దినం ఆదివారం, భక్తులు చాలా మంది పరిగెత్తారు. యేసురత్మే జయం. దేనికోసం పరిగెత్తారో మనకు తెలియదు, అంతే కదా? అంటే మనుష్యుడు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు అన్నాడు దేవుడు. ఎక్కడికి పరిగెత్తినప్పుడు చెప్పండి? ఎక్కడికి పరిగెత్తినప్పుడు, ఏ స్థితిలో పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు? చాలా మంది అనుకుంటారు, పరిగెత్తి నేనెటు పరిగెత్తిన దేవుడు నన్ను కాపాడతాలే. తొంభై ఒకటో కీర్తనలో ఉంది కదా, దేవదూతలు పట్టుకుంటారులే నేను పడిపోకుండా అనుకుంటారు. కానీ అది పొరపాటు. నువ్వెలా ఉంటే, నువ్వు పరిగెత్తితే దేవుడు తన దూతలు ఉంచుతాడు తెలుసా? అది ఈరోజు మనం నేర్చుకుందాము. హల్లెలూయా. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండో వచనములో ఉంటది, చదవండి త్వరగా. ఆ నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. చాలు, నువ్వు పరిగెత్తేటప్పుడు నీ పాదము ఇరుకులో పడదు, అంతేనా? నీ పాదము త్రొట్టిల్లదు. ఇరుకులో పడటం అంటే మనము మాగాళ్ళలో, మాకైతే మాగాళ్ళు ఉంటాయి ఇక్కడ అన్ని మెట్ ఈ కదా, ఈ మిరప చేలు పత్తి చేలు కదా, బాగా భూమి ఆరిపోయి నెరలు విడుస్తుంది కదా. నెరలు విడిచినప్పుడు నడిచేటప్పుడు ఆ సందులో కాలు పడితే ఎలా ఉంటది తెలవదా మీకు ఎవరికి? కొత్తగా చూస్తుండ్రు. మాకైతే మాగాళ్ళల్లో ఇట్లా నెరలు విడిచినప్పుడు దాంట్లో నడిచేటప్పుడు కాలు దాంట్లో పడ్డప్పుడు భయంకరంగా నొప్పి వస్తుంది. ఆ పక్క ఈ పక్క రుద్దుకొని నొప్పి వస్తుంది కదా. అయితే దేవుడు అంటున్నాడు, నీ పాదం ఇరుకున పడదు, నీ పాదము త్రొట్టిల్లదు, అంటే బెనకదు, విరగదు. ఎటు పరిగెత్తితే? ఆదివారం ప్రార్థన మానుకొని పరిగెత్తితే కాదు, అర్థమైందా? మంచి విందు జరుగుతుంది అంటే పరిగెత్తితే కాదు. మంచి అక్కడ మీటింగ్స్ అంటే ఏ మీటింగ్స్ అది చెప్పండి? మామూలుగా కొన్ని మీటింగ్స్ జరుగుతాయి. వాటికాడికి వెళ్తే వెళ్ళేటప్పుడు నీ పాదము త్రొట్టిలో తిరుకున్న పడదంటల్లా దేవుడు. అర్థమవుతుందా? కొన్ని పార్టీలు జరుగుతాయి, వాటికాడికి పరిగెత్తితే నీ పాదం ఇరుకున పడదు అనట్లా. పాపము కొరకు కొందరు పరిగెత్తుతారు, అప్పుడు నీ పాదం ఇరుకున పడదు అనట్లా దేవుడు. అర్థమవుతుందని చెప్పేసి వార్త ఏందంట? పాపము కొరకో, తిండి కొరకో, మనుషుల ఆలోచన కొరకో పరిగెత్తినప్పుడు నీ పాదం ఇరుకున పడ్డా దేవుడు పట్టించుకోడు. ఇది వాస్తవం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, ఇన్నా వినకపోయినా నిజం ఇదే. అర్థమైందా? నీ పాదం ఇరుకున పడకుండా నిన్ను దేవదూతలు పట్టుకోవాలంటే ఏ వైపు పరిగెత్తాలి నువ్వు చెప్పండి? ఈరోజు సండే, సండే రోజు ప్రయాణాలు పెట్టుకుంటారు కొంతమంది. పోయిన తర్వాత ఏదో ఒక ఆపద సంభవిస్తుంది. వాళ్ళ బండి మీద ఏం రాసుకుంటారు? నీకు తెలుసు అన్న, ఏం రాపిచ్చావు బండి మీద? యెహోవా నా కాపరి. ఏమి కాదు తల్లే, స్తోత్రం. లేమి యెహోవా నా ప్రయాణమంతట్లో తోడుండును గాక. బండి మీద ఏముంటది చెప్పండి? ఆ అది కరెక్ట్ సబ్జెక్ట్. ఏందంట? నీ రాకపోకల యందు నీ ప్రయాణములో యెహోవా కాపాడును గాక. ఎలా ఉంటే కాపాడుతాడు? ఆదివారం ప్రార్థన ఎగ్గొట్టి వేరే వేరే వాటికి వెళ్తున్న దేవుడు కాపుదలు ఉంటాడా? మీరు చెప్పండి, హృదయపూర్వకంగా చెప్పండి. పై మాటలొద్దు, పెదాలతో మాటలొద్దు, స్పష్టంగా హృదయం నిండా మాట్లాడదాం, అంతే కదా? ఏదో ఫంక్షన్కి వెళ్తున్నాం ఆదివారం రోజు, ప్రార్థన ఎగ్గొట్టి మధ్యలో ఏదైనా ఆపద జరిగిందో దేవుడా ఎందుకు ఇట్ట జరిగిందంటే మరి దేవుణ్ణి వదిలిపెట్టితే ఏం జరిగిద్ది? అంతే కదా? కొంతమందికి గాయం కావచ్చు, కానీ నాది కాదు అది, దేవుడే మాట్లాడుతున్నాడు. బండి మీద ఏముంటది? యెహోవా నా ప్రయాణంలో కాపుదలగా ఉండునుగాక అని ఉంటది. కానీ హృదయంలో ఏముంటది? అబ్బా ఆడికి పోతే బిర్యానీ, చికెను, మటను, ఫ్రై, వేపుడు అన్నీ కమ్మగా కదా అనుకుంటారు అనుకోరా తల్లులారా? మీకు వందనాలు. ఆదివారం రోజు పెళ్ళిలో పోగాకండి, మీకు దండం. అర్థమైందా? ఆదివారం రోజు ఫంక్షన్లో పోగాకండి. ఆదివారము దేవునిదది, నీది కాదు. ఆరు రోజులు నీవి. అర్థమైందా? దేవుని విశ్రాంతి దినమును మీరు పాటించకపోతే, దేవుని ఆదివారం పునరుద్ధాన దినమును మీరు పాటించకపోతే శ్రమల పాలవుతారు. రాత్రి అయ్యగారు చెప్పారు, ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వమును హక్కు హక్కును అమ్ముకున్న భ్రష్టుడైన ఏశావు వంటి వారు మీలో ఉన్నారేమో, జాగ్రత్త. అటు పరిగెత్తే వారికి కాపుదల ఉండదండోయ్. అది నేను చెప్పేది.
అర్థమవుతుందా? మనుషుల్ని సంతోషపెట్టడం కోసము దేవుని మందిరాన్ని విడిచినప్పుడు దేవుడు ఏమంటున్నాడు? మీరు ఆరు రోజులు పని చేసుకుని ఏడో రోజు మందిరములో నాకు అగపడాలి. ఎలా కనపడాలంట చెప్పండి? కుటుంబం మొత్తం కూడా. ఎందుకు? ఆ రోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఎక్కడికి వస్తే? ఫంక్షన్ హాల్లోకి వస్తేనా చెప్పండి? పార్టీలోకి పోతేనా? అమ్మా పార్టీలో పోతే దేవుడిని ఆశీర్వదిస్తా అన్నాడా? బండి మీద ఉంటది, హృదయంలో లేదు. అదే నా బాధ. బండి మీద యెహోవా కాపుదల ఉండాలా, కానీ ఏసై మడుగు నీ హృదయంలో వద్దు. ఎందుకంటే మరి ఆహారం వదులుకోవాలి కదా, అవును కదా? మంచి భోజనం వదులుకోవాలి కదా. మరి వాళ్ళు వదులుకున్న వాళ్ళకే పరలోకం రా బాబు నాయన. ఈ లోకంలో తిన్నోడు పోగొట్టుకున్నాడు జ్యేష్ఠత్వం. ఏకో యాకోబు ఆశీర్వదించబడ్డాడు, ఏశావు శపించబడ్డాడు. ఎందుకు చెప్పండి? తిండి కోసం. ఈ ఆదివారము తిండి బోతులు, త్రాగుబోతులు, నిద్రపోతులు ఏమవుతారు? దరిద్రులవుతారు. అదే వాక్య ప్రకారం ఏం చెప్తుంది తెలుసా? దేవుని విడిచిన వాడు దరిద్రుడవుతాడు. దేవుని సన్నిధికి దూరంగా ఉన్నవారు దరిద్రులవుతారు. ఎందుకు అంటే దేవుని ఆశీర్వాదం ఉండదు కదా. పరిగెత్తుతున్నాం మన ప్రయాణంలో, జీవిత ప్రయాణంలో అనేక చోట్లకు పరిగెత్తుతున్నావు. ఏ ఆశతో నువ్వు పరిగెత్తుతున్నావు? దేవుని సన్నిధి అంటే ఆశతో పరిగెత్తుతున్నావా? లేక ఈ లోక సంబంధమైన బంధత్వాల కోసము, పార్టీల కోసము, ఫంక్షన్ల కోసము దేని వైపు నువ్వు పరిగెత్తుతున్నావు? అది నువ్వు గమనించుకో. నువ్వు దేవుణ్ణి నమ్మి ఉండొచ్చు, ప్రార్థన తెలిసి ఉండొచ్చు, రక్షణ పొంది ఉండొచ్చు, ఇంకేదైనా కానుండొచ్చు, కానీ దేవుని సన్నిధికి ఇచ్చే విలువ ఇవ్వకుండా దేవుని మాటను త్రోసివేసి దేవుని సన్నిధిని విడిచి నువ్వెంత ప్రయాణము చేసినా నీ కాలు ఇరుకునబడుద్ది, అది గుర్తుంచుకో. నిన్ను విడిపించేవాడు ఎవడన్నాడు? ఒక్క బలహీనత వచ్చిందంటే నువ్వు వారం రోజులు సంపాదించింది కూడా నీకు సరిపోదు తెలుసా? అర్థమవుతుందా? ఈ వారం రోజులు నువ్వు కష్టపడింది కూడా ఒక్క బలహీనత, ఒక్క నరం మెలికేసాడంటే ఇంకా ఆడనే ఉంటావు నువ్వు. అది గుర్తుంచుకోవాలి. దేవుడు నిన్ను శ్రమ పెట్టలేక కాదు, తను ఎంతో కరుణా సంపన్నుడు. హల్లెలూయా. కానీ అది మనము తెలుసుకోవాలి. మానవులు మానవ తత్వం ఏంటంటే, అబ్బా నేను ఎలా చేసినా నేను బాగానే ఉన్నాను అనుకుంటాడు, నా మార్గం కరెక్ట్గానే ఉందనుకుంటాడు. అందుకే నేను చెప్పే సువార్త ఒకటే, దేవుని సమయాన్ని మనము దొంగిలించకూడదు, దేవుని దినాన్ని మనము అశ్రద్ధ చేయొద్దు. ఆ ఆదివారము రోజు మనం దేవుని సన్నిధికి వస్తే మనమే ఆశీర్వదించబడతాం, రాకపోతే మనకే శ్రమలు. అర్థమవుతుందా? ఎడతెగక ప్రార్థన యందు, ఇంకా రొట్టె విరుచుట యందు, ఇంకా సహవాసం ఉంది. ఎలా ఉండాలి? ఎడతెగకుండా ఉండాలి. ఒక మళ్ళీకి మడికి నీళ్లు ఈ ఈ రోజు నీళ్లు పెట్టి మళ్ళీ వారం రోజుల తర్వాత వచ్చి నీళ్లు పెడితే పంట పండదు. ఇప్పుడు మిరప చెట్లు ఎండిపోతాయని తడేమట్టి తడి ఏం చేస్తున్నారు? ఎందుకు పెడుతున్నారు? కాయాలనే కదా, పంట పండాలనే కదా, అంతే కదా. నువ్వు వరుస తల్లేస్తేనే చేను పండిద్ది. నువ్వు వరుసగా క్రమంగా మందిరానికి వస్తేనే ఫలభరితంగా నీ జీవితం ఉంటది. పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా, హక్కు వారసురాలిగా నువ్వు ఉంటావు. నువ్వు క్రమాలు తప్పించి అక్రమంగా నువ్వు నడుచుకున్నావనుకో, దేవుడు అంటాడు నువ్వెవరు నాకు తెలియదు పో అంటాడు. ఏసు రక్తమే జయం. ఇంకా దాని గురించి ఎవరు చెప్పలేరు, ఏం లేరు కూడా. ఎన్నా మాట్లాడినా అనవసరం. ఆదివారము దేవునిది, అది గుర్తుపెట్టుకోవాలి. డాక్టర్ ఫలానా రోజు వస్తున్నాడు, ఖచ్చితంగా ఈ రోజు ఏదో బలహీనత చూస్తున్నాడంటే ఎలా పోయి క్యూ కడతాం మనం? చెప్పండి. ఒక్క డాక్టర్ కొరకు, ఈ లోక సంబంధమైన వ్యక్తి కొరకే నువ్వు అంత ఆరాటపడి వెళ్తున్నావే డబ్బులు పెట్టుకొని. అతను వచ్చేంత వరకు కూర్చుంటున్నావు. వస్తున్న వచ్చాడా, వస్తున్నాడా, రావట్లేదు, అక్కడున్న నర్సుల్ని వాళ్ళందరినీ కనుక్కొని మరీ కూర్చొని ఎదురు చూస్తావు కదా. నిన్ను ఆశీర్వదించడానికి ప్రభు అయిన యెహోవా యేసయ్య ఈ లోకంలోనికి వచ్చాడు. నీ దరిద్రతను పోగొట్టడానికి తన కలవర శిలువలో తన ప్రాణం పెట్టాడు. నీకు అంత అశ్రద్ధ? ఆశీర్వాదం ఇచ్చే దినము ఆదివారము తన సన్నిధికి రావటం నీకు అంత శ్రద్ధ? చెప్పండి. ఒక డాక్టర్ కోసం ఎంత ఎదురు చూస్తాం? ఆయన దేవుడు కూడా కాదు. ఆయన రాసిన మెడిసిన్ వల్ల తగ్గుతో తగ్గదో కూడా తెలియదు. ఒకవేళ అది పూర్తిగా తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు, మరలా మెడిసిన్ వాడటానికి అవసరం ఉండొచ్చు. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం నరులతో సమానం కాదు, గుర్తుపెట్టుకోండి. దేవుడిచ్చేది నరులతో సమానం చేయలేవు. దేవుడు ముట్టుకున్నాడంటే నువ్వు బాగుపడతావు. అలా అంటే పాస్టమ్మ గారు మీకు కూడా వచ్చాయి బలహీనతలు వచ్చాయి, కానీ నా దేవుడు నాతో ఉన్నాడు. హల్లెలూయా! నేను నమ్ముతున్నాను. ఎన్ని బలహీనతల నుంచి అయినా విడిపించేది నా దేవుడు గొప్పవాడు. అర్థమవుతుందా? అందుకే దేవుని దినాన్ని మనము అశ్రద్ధ చేయొద్దు, ఆదివారాన్ని అశ్రద్ధ చేయొద్దు. నువ్వు ఎటు పరిగెత్తుతున్నావో జాగ్రత్త, నువ్వు గమనించుకొని నడుచు. నువ్వు ధనం కోసం పరిగెత్తావా అది నీకు దొరకదు, రెక్కలు ధరించి వెళ్ళిపో వెళ్ళిపోద్ది. బంధువుల కోసం వారితో ఏదో ఐక్యతగా ఉంటే వాళ్ళు ఏదైనా కొద్ది గొప్ప వస్తుందని పరిగెత్తుతున్నావా? నీ కాడ కొంచెం ఉంటే నిన్ను రమ్మంటారు, తర్వాత ఆ కార్తె అయిపోయిందనుకో పొమ్మంటారు. ఏమంటారు? తప్పిపోయిన కుమారుడు తల్లి యొద్దను విడిచిన తర్వాత అనేకులు స్నేహితులు పరిచయం అయ్యారు. ఆ ధనము కాస్త అయిపోగానే వదిలేసి పందులు పొట్టుకాడా వదిలేసి వెళ్ళిపోయారు. తెలుసా మీకు? దేవుడు అలాంటి వాడు కాదు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, నిన్ను ఎప్పుడు అయినా ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే ఆదివారాన్ని నిర్లక్ష్యము చేయొద్దు. ఆదివారం రోజు ఏ పనులు పెట్టుకోవద్దు, అశ్రద్ధ చేయొద్దు, ఎటు పరిగెత్తొద్దు. పరిగెత్తిన తర్వాత ఇరుకును పడి ఏదో సమస్య వచ్చిన తర్వాత దేవుణ్ణి మాట్లాడటానికి హక్కు అర్హత నీకు లేదు.
వాస్తవం చెప్తున్నాను. అందుకే నువ్వు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిలది ఎలా ఉంటే, దేవుని సన్నిధికి ఆతృతతో నువ్వు పరిగెత్తినప్పుడు దేవదూతలు నిన్ను పట్టుకుంటారంట. హల్లెలూయా. జరగబోయే ప్రమాదాన్ని దేవుడు తప్పిస్తాడంట. ఎటు పరిగెత్తితే తెలుసా మీకు? ఎటు పరిగెత్తితే దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. దేవుని సన్నిధికి నువ్వు పరిగెత్తు ఆశతో వచ్చేటప్పుడు సాతాను ఎన్ని ఆటంకాలైనా కలిగించవచ్చు, వాటన్నిటి నుంచి దేవుని దూత వచ్చి తన చేతుల మీద నిన్ను ఎత్తి పట్టుకు నడిపిస్తుందంట. హల్లెలూయా. తొంభై ఒకటో కీర్తనలో ఉంటది పదకొండవ వచనములో, దేవదూతలు నా దూతలు నీకు ముందుగా నడిచి నీ పాదము త్రొట్టిల్లకుండా ఏం చేస్తారంట? తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. నువ్వు పాపముకై పరిగెత్తితే దేవుడు పంపించడు దేవదూతని. నీకు ఇష్టానుసారమైన బంధువులతో స్నేహితులతో సంతోషించేటప్పుడు పంపించడు దేవదూతని. అర్థమవుతుందా అమ్మా? అర్థమవుతుందని చెప్పే మాట? దేనికోసం పరిగెత్తితే? దేవుని సన్నిధికి ఆసక్తితో నువ్వు పరిగెత్తితే నీకు రాబోయే శ్రమ నుంచి కూడా దేవుడు విడిపిస్తాడు. తన దూతని ముందుగా నీకు నడిపిస్తాడు. నీ కాలు ఇరుకున పడబోతున్న దేవుడు లేపి చక్కగా నిలబెడతాడు. హల్లెలూయా. అది ఇప్పుడు సామెతలు తొంభై ఒకటి పదకొండు చదవని ఒక మాట. ఆ సామెతలే, సారీ కీర్తనలమ్మ తొంభై ఒకటి. ఆ ఏ మార్గం అది? నీ మార్గం. మన మార్గములన్నిటిలో నన్ను కాపాడుటకు ఆ ఆయన నిన్ను గూర్చి ఎవరికి ఆజ్ఞాపిస్తాడంట? అసలు దేవదూతల హైట్ ఎంత మీకు గుర్తుందా? దేవదూతల హైట్ ఎంత మర్చిపోయారా? నా కళ్ళు చూడమ్మ తల్లి, దేవదూతల హైట్ ఎంత? స్తోత్రబలేనా? ఏసయ్యా, డెబ్బై అడుగుల అంతేనా? అంతేనా అయ్యగారు? ఆయన ధ్యానంలో ఏసు రక్తమే జయం. యాభై అడుగుల ఎంత ఎడల్పు హైటు. ఏసు రక్తమే జయం. నువ్వెంతన్నావు? ఐదు అడుగులు, అంతకు మించితే ఆరు అడుగులు. కానీ నీ కోసం ఎంత దూత వస్తుంది? డెబ్బై అడుగుల యాభై అడుగుల ఎడల్పు కలిగిన దేవదూత రెక్కలతో వచ్చి ఈకతో ఇట్టనట్ట అంటాడు అంతే. ఏసు రక్తమే జయం. ఇంకే అపాయం నీకు జరగదు. కొన్ని సీసీటీవీలో కొన్ని చూపిస్తున్నారు. సడన్ గా లారీ వచ్చింది, ఒక మన స్కూటీ స్కూటీ వచ్చింది. లారీ స్కూటీని గుద్దగానే ఆ స్కూటీ పక్కకు పోయింది, ఆ మనిషిని పోయింది అర్థం కాలే. లారీ పక్క నిలబెట్టారు. అసలు నాకు ఆశ్చర్యమైంది, ఇది ఎలా సాధ్యం అనుకున్నా. స్కూటీని గుద్దితే ముక్కలు ముక్కలు అయిపోద్ది, స్కూటీ పక్కకు పడిపోయింది. ఆయన సడన్ గా తీసుకొచ్చి పక్కన నిలబడ్డాడు. అసలు ఎంత విచిత్రం, నాకైతే ఆశ్చర్యమైంది. నిజంగానే దేవుని దూతలు కాపాడుతారు. హల్లెలూయా.
అద్భుతం అనిపించింది అది. మళ్ళీ మళ్ళీ చూసాను నేను సీసీ ఫుటేజ్లో కనపడింది. అది అద్భుతం అసలు. అంటే దేవుని దూతలు కూడా మన మధ్యలో ఉంటారు. ఎప్పుడు? ఆయన సన్నిధిలో నువ్వు నమ్మకంగా జీవించినప్పుడు. హల్లెలూయా. ఆయన దూతలు నీ వెంటే ఉంటారు, నీకు కనిపించరు. అర్థమైందా? కొంతమంది అంటారు మనుషుడు సహాయం చేసే కాబట్టి ఈయనే దేవుడు. అర్థమైందా? ఆ మనుషుని సహాయం చేయించేవాడు కూడా, అర్థమైందా, ఆయన దేవుడు కాదు, ఆ సహాయాన్ని పంపించేవాడు దేవుడు, ఆయనకు ఆ మనస్సు కలిగించేవాడు దేవుడు. అది అందుకే మన పాదములు ఏం ఏమైతే అంట చెప్పండి, ఎనుకున పడకుండా త్రొట్టిల్లకుండా తన దూతని పంపిస్తాడు. మన హైట్ ఎంత? ఐదు ఆరు అడుగులు, కానీ డెబ్బై అడుగుల ఎత్తు, యాభై అడుగుల వెడల్పు కలిగిన దేవదూతని నీకు ఉంచుతానంటే ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఆదివారం ఎగ్గొట్టి పరుగో పరుగు, తర్వాతకి ఏమి ఇబ్బంది పడతారు? ఏసు రక్తం మనకు సంబంధం లేదు, అంతేనా? దయచేసి మీరు ఎవరు కూడా దేవుని సన్నిధిని అశ్రద్ధ చేయవద్దు. మొదటి విషయం ఏంటంటే, మనము దేవుని వైపు పరిగెత్తినప్పుడు, దేవుని సన్నిధి వైపు పరిగెత్తినప్పుడు దేవుని దూత కావలిగా మీకు ఉంటది. రెండవది, ఆయన దూతలు వచ్చి నిన్ను ఎత్తి పట్టుకుంటారు. ఎక్కడ నిన్ను పడిపోనివ్వరు, ఎక్కడ నిన్ను విడిచిపెట్టరు. ఇక్కడ పాల్వాయి జంక్షన్లో ఒక యాక్సిడెంట్ జరిగిందంట. ఆయన విజయవాడ అది ట్రావెల్, అదేంటంటే లారీ తోలుతున్నాడంట. ఎదురు ఒక లారీ వచ్చిందంట. ఆయన కొంచెం దేవుడు నమ్ముకున్నాయనంట, అంటే కొద్ది గొప్ప తెలుసు దేవుడు. అయితే ఎదురుగా లారీ వస్తుంది, ముందు లారీ వెళ్తుంది, అయితే సారీ టిప్పర్ వస్తుంది ముందు, ఎదురుగా లారీ వెళ్తుందంట. సడన్ గా టిప్పర్ వచ్చి గుద్దేటప్పుడు ఏసయ్యా అన్నాడంట. అనగానే అది ఈ ఒక మనిషి ఈయన పట్టుకొని కింద వేసాడంట. అర్థమవుతుందా? ఏం చేశాడు? అల్లుంటే ఏమవుతాడు? నుగ్గు నుగ్గు అయిపోయింది మొత్తం, ముందు పాటలు మొత్తం పప్పు పప్పు అయిపోయాయి, మొత్తం పిండిలాగా అయిపోయాయి, గుద్దుకొని అప్పలాగా అరిగిపోయింది ముందు పాటు మొత్తం. కానీ తీసి ఏం చేశాడంటే ఒక మనిషి బయట నిలబెట్టాడంట. అప్పుడు అనుకున్నంట దేవుడు చాలా గొప్పవాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? దేవుని కార్యాలు చాలా గొప్పవే. అయితే నేను చెప్పే సువార్త ఏంటంటే, దేవుణ్ణి మనం క్రమంగా వెతికినప్పుడు, ఆయన సన్నిధికి నువ్వు పరిగెత్తినప్పుడు ఏం చేస్తాడు? ఆయన దూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు. రెండు విషయాలు చెప్పాను. మొదటిది ఏంటంట? ఏంటమ్మా?
ఎప్పుడు ఆయన సన్నిధికి నువ్వు పరిగెత్తినప్పుడు, ఆశ కలిగి వచ్చేటప్పుడు ఏం చేస్తాడు? కాలు ఇరుకున పడదంటే నీకు బాధ సమస్య కలగదు. రెండవది, ఆయన దూతల్ని మనకి కావలిగా ఉంచుతాడు. ఈ రెండు ఎవరికి? దేవుణ్ణి నమ్మి క్రమంగా పాటించే వారికి. మూడవ చదువుకుందాము. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము రెండవ వచనములో, ఒకని నడత వాని నిర్దోషులుగా కనపడుద్దంట. ఆ ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములు కనపడతాయంట. చాలు చాలు. ఎవరైనా అనుకుంటారంట నేను చాలా కరెక్ట్, పర్ఫెక్ట్, పవర్ఫుల్ అనుకుంటారంట. ఏమనుకుంటారు మనిషి? నేను సరిగానే ఉన్నాను అనుకుంటారు. ఎవరు చెప్పండి? మనుషుల ఆలోచనలు. ఇప్పుడు దొంగ ఏమనుకుంటాడు? నాకు జరగట్లేదు, నా పరిస్థితి బాగలేదు కాబట్టి నేను దొంగతనం చేస్తున్నాను, దొంగిలిస్తున్నాను అనుకుంటాడు. అర్థమవుతుందమ్మా? వాని మార్గం వానికి ఏమనిపిస్తుంది? సరిగానే ఉంది, నా కాడ ఏమి లేదు కాబట్టి నేను తప్పే ఉంది, నా కడుపు కోసము దొంగిలిస్తున్నాను అనుకుంటాడు. తప్పు పాపం చేసేవాడు, వ్యభిచారం చేసే వాళ్ళు ఏమంటారు? నా పరిస్థితులు బాగలేదు కాబట్టి నేను ఈ పని చేయాల్సి వస్తుందని, ఆ మార్గం కూడా కరెక్ట్గానే ఉందని సెట్ చేసుకుంటారు మనుషులు. దేవుడు కాదండి. ఏమనుకుంటారు? ఇది తప్పేముందిలే, నా పరిస్థితి బాగలేదు కాబట్టి నేను ఈ మార్గంలో వెళ్తున్నాను, అది తప్పేం కాదు, నాకు సరిగానే ఉందిలే, నా పిల్లల్ని పోషించుకుంటానికి నా కుటుంబంలో పరిస్థితులు బాగలేదు కాబట్టి నేను ఈ మార్గంలో వెళ్తున్నాను అనుకుంటారంటే ఎవరు? తప్పు చేసేవాడు. అర్థమవుతుందా? దొంగిలించేవాడు అనుకుంటాడు, తప్పు చేసేవాడు అనుకుంటాడు. అర్థమవుతుందా? ఎవరు అనేది వాళ్ళు? నా మార్గం కరెక్ట్గా నేను దొంగిలించేవాడే అనుకుంటా, నాకు అన్నీ ఉంటే నేను ఎందుకు దొంగ పని చేయాల్సి వస్తుంది, ఎందుకు దొంగిలించాల్సి వస్తుంది, అంత అవసరమైంది నాకేం లేదు కాబట్టి ఈ మార్గం ఎంచుకున్నాను అంటాడు. తాగేవాడు ఏమనుకుంటాడు? అయ్యో నాకు వచ్చిన బాధల్ని బట్టి నేను తాగుతున్నా, నాకు బాధ లేకపోతే అసలు తాగనుగా. అర్థమైందా? తాగేవాడు ఏమనుకుంటాడు? నాకు వచ్చిన సమస్యలు, నాకు వచ్చిన కష్టాలను బట్టి నేను ఆ బాధ మర్చిపోవడానికి నేను చాలాసార్లు నా చిన్నప్పటి నుంచి నేను ఇంతవరకు కూడా వింటూనే ఉన్నాను అన్నమాట. ఏమంటారు? నాకు వచ్చిన బాధ అమ్మా. కొంతమంది అంటారు సంతోషమై తాగి, సంతోషం వచ్చినా తాగుడే, బాధ ఎందుకు? వాళ్ళ మార్గం వాళ్ళకి అనిపిస్తుంది, నేను బాగానే ఉన్నానులే అనిపిస్తుంది. అర్థమవుతుందా? కానీ దేవుడు అంటున్నాడు, మా నరులందరినీ దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశోధిస్తున్నాడంట. దొంగవాడు నేను దొంగ పని చేస్తున్నానని అనుకో అనుకుంటే వాడు చేయలేడు.
అర్థమవుతుందా? ఇది చేయటం తప్పు కదా అనుకుంటే చేయలేడు. కానీ ఇది కరెక్ట్ అనుకుంటున్నాడు కాబట్టికే అక్కడక్కడ ఉండిలో డబ్బులన్నీ పోతున్నాయి, ఇళ్లలో డబ్బులన్నీ పోతున్నాయి. ఎన్నిసార్లు కొట్టా మారట్లా. ఎందుకు చెప్పండి? నాది కరెక్ట్ తేసపోయి నేను కూడా ఉండిలో వేస్తున్నాను కాసిని, ఎందుకు చెప్పండి? పాపం చేసేవాడు కూడా అనుకుంటాడు, నా పరిస్థితి బాగలే కాబట్టి నేను చేస్తున్నాను, ఇది నాకు కరెక్ట్ అయిన మార్గమే. వాని వాని నడత వారికి ఏమనిపిస్తుందంట? నేను నిర్దోషిని, నన్ను సృష్టించిన దేవుడే దోషి అన్నట్లుగా ఉంటది వాళ్ళ జీవితం. కానీ అది కరెక్టు కాదు. ఇప్పుడు ఆదివారం ప్రార్థన వదిలిపెట్టి ఏదో ప్రయాణం చేస్తా మధ్యలో ఏం జరిగి దేవుణ్ణి అంటే ఏమైనా ఉంటుందండి? చెప్పండి, ఏమైనా ఉంటుందా? ఇప్పుడు పాప మార్గం ఎంచుకొని మధ్యలో ఏదైనా రోగం వస్తే ఏసయ్య అంటే ఏమైనా న్యాయంగా ఉంటుందా? మీరు చెప్పండి తల్లులారా. దొంగ పని చేసి ఏదైనా దొరికిపోయి పోలీస్ స్టేషన్లో జిక్కి దేవుణ్ణి అంటే ఏమైనా ప్రయోజనం ఉంటుందా? వాళ్ళ మార్గం ఎట్టుంది? వాళ్ళకు అనుకూలంగా వంకర టింకర మార్గాలు ఎంచుకొని దేవుణ్ణి దూషించే స్థితిలో మనుషులు ఉన్నారు. వాళ్లకు దేవదూతలు కావలిగా ఉండరు. అర్థమవుతుందా? వారికి దేవుని దూతలు కావలిగా ఉండరు. వారి కారు ఎప్పుడు ఇరుకున పడుతూనే ఉంటది. ఎప్పుడు సమస్యలు, వేదనలు, శోధనలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అన్ని వెంటాడుతూనే ఉంటాయి. ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా మారలేని స్థితిలో ఉంటే ప్రాణాలు పోతానే ఉంటాయి. వారి కుటుంబం స్థితి ఏమైందో తెలుసా? దుర్గతి పాలవుతుంది. కొంతమంది అంటారు వంశాంకురం నిలబడాలని, అవి ఉండవు. ఏసు రక్తమే మరణం. అర్థమవుతుందా? దొంగలు పరలోకం చేరరు, వ్యభిచారులు పరలోకం చేరరు, నరహంతకులు పరలోకం చేరరు. ఇవన్నీ చాలా సబ్జెక్ట్ ఉంది. ఎందుకు ఉంది? దేవుడు వాళ్ళందరినీ చూస్తున్నారు. అందుకే ఒక్కని నడతా ఎవరైనా అనుకుంటా నేను బాగానే ఉన్నానులే అనుకుంటారు. కానీ వాక్యము రెండంచుల ఖడ్గం ఏం చేస్తుంది? నరనరాల్లోనికి చొచ్చుకుపోయి ఇదిగో ఇది తప్పు అని చూపిస్తుంది. వాక్యం విన్నప్పుడు ఏం చేస్తుంది? ఇది తప్పు అన్నప్పుడు నువ్వేం చేయాలి? దాన్ని సరిచే ఉంటాడు. హల్లెలూయా. అందుకే నీ మార్గంతోనే పోదు, నీ కుటుంబం నీ సంతతికి అంతటికి పట్టి ఉంటది పాపం. అందుకే నువ్వేం చేయాలి? దేవుని మార్గాన్ని ఎంచుకొని ఆయన మార్గంలో ఆయన సన్నిధికి నువ్వు పరిగెత్తి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే దేవుని దూత నీకు కావలిగా ఉంటది. హల్లెలూయా. ఆయన దూతలని ఎత్తి పట్టుకుంటారు, నీకు జరగబోయే ప్రమాదాలని ఆపివేస్తారు, నిలిపివేస్తారు. దేవుడు దాన్ని ఆపేస్తాడు. పోయిన అంత ముందు సంవత్సరం మన కరోనా వచ్చింది, చాలా మందికి వచ్చింది.
మందిరంలోనే ఉన్నాం, మందిరంలోనే ఎవ్వరికి కూడా ప్రాణహాని ఏమీ జరగలేదు. జరిగిందా? ఎందుకు? ఎక్కడున్నాం మనం? దేవుని సన్నిధి. ఒక పండగలాగా జరిగింది ఈడ. అర్థమవుతుందా? వచ్చిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళారు. నాకు అదొక్కటి కొంచెం నవ్వు వచ్చింది, బాధ అనిపించింది. వెళ్ళేటప్పుడు అందరూ ఉపవాసాలు అయిపోగానే దుప్పట్లు అన్నీ ఎత్తుకొని ఇంటికి పోయారు. ఇంటికి పోగానే సడన్గా మళ్ళీ రిటర్న్ అయ్యారు. ఏమని? అయ్యా నాకు కరోనా వచ్చిందంట. నేను అన్న ఏం చచ్చిపోములే, దేవుడు ఉన్నాడు, అంత తొందరగా మనల్ని ఏమి పోనీ వెళ్ళే టైం ఉంటుందని చెప్పి. అందరూ వచ్చిన తర్వాత రోజు ఎలా ఉన్నాయి? వంటలు చేసుకోవటాలు, తినటాలు, మెడిసిన్ వేసుకో, అసలు మామూలుగా లేదు. ఏసు రక్తమే జయం. ఒక్కరికి కూడా ఏ ప్రాణం హాని జరగలేదు. ఎందుకంటే జీవ మరణములు కలిగిన దేవుని చేతిలో మనమున్నాము. హల్లెలూయా. అందుకే మన నడత మనకు కరెక్ట్గా ఉందని తప్పు మార్గాలు ఎంచుకోవద్దు. నీ మార్గము ఎటు ఉంటే, నీ పరుగు ఎటు ఉంటే దేవుని దూత ఉంటుందో నీకు అర్థమైందా క్లారిటీగా? అమ్మా అర్థమైందా? మత్తుకు బానిసయ్యి దేవుడు చూసుకుంటాను అది కుదరదు. నీకు దేవదూత కావాలా వద్దా? నీకు దేవుడి దూత కావాలి, ఆయన కంచి ఉండాలి, నేను పరిగెత్తినప్పుడు నేను పడిపోకుండా ఉండాలి అంటే దేవుని మార్గము నువ్వు ఎంచుకోవాలి. అందుకే సామెతల గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఇది ఒకటి చదువుకొని ముగించుకుందా. ఐదు ఇరవై ఒకటి ఆ ఇరవై ఒకటి సామెతలు. నీవు నడుచు మార్గములను నరుల మార్గములను యెహోవాకి తెలుసా నీకు? ఈ సంగతి గుర్తు పెట్టుకుంటే బాగుపడతాం మనం. మన మార్గాలన్నీ దేవుడికి తెలుసు. ఇటినాలే తర్వాత ఆడుకోవచ్చు పిల్లలతో. అమ్మా మనం నడిచే మార్గాలను ఎవరు చూస్తారట? నువ్వు పిల్లలతో ఆడుకునే దేవుడు తెలుసులే. అర్థమైందా? దేవుడు ఏం చేస్తాడంట? మనము ఏ మార్గం ఎంచుకుంటున్నామో దేవుడికి తెలుసు. ఆయన మన హృదయాంతరంగములో సంచరించేవాడు. ఆకాశము నుండి నరులందరినీ తొంగి చూస్తున్నాడంట. ఇలా ఎలా చూస్తున్నాడంటే ఇలా తొంగి చూస్తున్నాడంట. ఎందుకు చెప్పండి? నా పిల్లలు ఎలా ఉన్నారు అని ఆయనకు తెలుసు. మనుషుని కంట్లో అయితే మట్టి కొట్టి ఏదో మాయ చెప్పొచ్చు, కానీ సృష్టికర్త కంట్లో ఏం కొడతావు నువ్వు చెప్పండి? కొంతమంది అంటారు సూర్యుని మీద దుమ్ము తేడా పడుద్దంట కదా కదా. మనం అబద్ధాలు ఆడితే ఎటు పడతాయి? అవన్నీ మన మీదనే పడతాయి. మన మార్గం ఏదో, ఏ మార్గములో నీవు ఉంటే ఎటు పరిగెత్తితే దేవుడు దేవదూతలు కాపుదలగా ఉంటారో ఇంతవరకు మీరు విన్నారు. మొదటి మొదటి పాయింట్ ఏంటంటే చెప్పండి, మీరు విన్నారు కదా.
ఏసయ్య అంత పొడుగు చెప్పకుండా షార్ట్ కట్లో చెప్పండి అమ్మా. నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము ఇరుకున పడదు. నీకు దేవదూతలు కావలిగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఆదివారం ప్రార్థన మానుకోవాలనా? చెప్పండి, ఏం చేయాలి? దేవుని సన్నిధికి నువ్వు రావాలి. మూడవది, ఎవరు నడిచేది వారికి కరెక్ట్గానే ఉంటది, కానీ తప్పు మార్గము మనము ఎంచుకోకూడదు. నాలుగవది, నిన్ను దేవుడు చూస్తున్నాడు నాయన. ఇది అసలు పాయింట్, అర్థమవుతుందా? నువ్వు కూర్చుంది లేచింది, ఒక భక్తుడు పాడతాడు ఏమనేది, కూర్చుండుట లేచిండుట పడుకుండుట నువ్వన్నీ చూస్తున్నావు, నా చుట్టూ నువ్వు ఆవరించి ఉన్నావయ్యా అని రాశాడు మాట. నిజమే మాట, అర్థమవుతుందా? అందుకే ప్రియ దేవుని జనమా, నేను చెప్పే సువార్త ఒక్కటే, దేవుడు మనల్ని చూస్తున్నాడు. మనం ఎన్ని జిత్తులు ఎత్తులు వేయాలన్నాయి కుదరని పని. అందుకే దేవుని మందిరానికి పరిగెత్తేవారిగా, దేవుని సన్నిధిలో ఆనందించేవారిగా, దేవుని ప్రేమను ఆస్వాదించేవారిగా ఉందాం. విన్న వాక్యం మీ అందరి హృదయాల దేవుడు ఫలింపు దయచేయును గాక. హల్లెలూయా.